నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. రాజకీయ నాయకులు ఎక్కడి దాకా వెళ్ళిపోతున్నారు అంటే, పర్సనల్గా అంటే ఒక రాజకీయ నాయకుడి తల్లి తండ్రిని కూడా అనుచితంగా మాట్లాడేదాకా వెళ్ళిపోతున్నారు. ఇది దారుణం. కాంగ్రెస్ కార్యకర్తలు ఇంత దారుణాలు కొలగడుతుంటే అగ్రనేతలు నోరు మెదపకుండా ఉండడం చూస్తూ ఉంటే కొంచెం సిగ్గుచేటుగా అనిపిస్తోంది. అసలు ఏం జరిగింది అంటే, ప్రధాని మోదీకి రాహుల్ క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ బీహార్లో చేపట్టిన ఓట్ అధికార్ యాత్ర వివాదాస్పదమైంది. ఈ యాత్రలో ఓ కాంగ్రెస్ కార్యకర్త ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయన తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ప్రస్తుతం చర్చనీయాంశమైంది. దీనిపై బీజేపీ తీవ్రంగా స్పందించింది. ఈ మేరకు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఆగ్రహం వ్యక్తం చేశారు. మోదీ ఆయన తల్లిపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఇందుకు గాను మోదీకి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. అనుచిత వ్యాఖ్యలకు గాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఆయన తల్లి, దేశ ప్రజలకు రాహుల్ గాంధీ క్షమాపణలు చెప్పాలని షా డిమాండ్ చేశారు. మోదీ తల్లి చాలా పేద కుటుంబంలో తన జీవితాన్ని గడిపారు. తన పిల్లలను అత్యున్నత విలువలతో పెంచారు. అలాంటి మనిషిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదు అని స్పష్టం చేశారు. దీన్ని దేశ ప్రజలు ఎప్పటికీ సహించరని, రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ రాజకీయాలు అత్యంత దిగజారాయని, కాంగ్రెస్ పార్టీ దాని పాత స్వభావాన్ని, సంస్కృతిని తిరిగి తీసుకొచ్చింది, దేశ రాజకీయాల్లో విషం నింపుతోందంటూ షా మండిపడ్డారు. ఈ వ్యాఖ్యలపై పాట్నాలోని కొత్వాలి పోలీస్ స్టేషన్లో బీజేపీ ఎఫ్ఐఆర్ దాఖలు చేసింది. కాంగ్రెస్ ఎంపీ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేసింది. దర్భంగాలో జరిగిన ఈ సంఘటనకు సంబంధించిన వీడియో వైరల్ అయింది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, తేజస్వి యాదవ్ల పోస్టర్లు ఉన్న వేదిక నుంచి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రధాని మోదీపై అవమానకరమైన భాషను ఉపయోగించినట్లు వీడియోలో ఉంది. ఇదే ప్రదేశం నుంచి రాహుల్ గాంధీ, ఆయన సోదరి, కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక వాద్రా, ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్ మోటార్ సైకిళ్లపై ముజాఫర్కు బయలుదేరారు. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ సహా పలువురు నాయకులు ప్రధాని మోదీపై కాంగ్రెస్ ర్యాలీలో చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. ముస్పేతియా బచావో యాత్రలో ప్రధాని మోదీ తల్లిపై కాంగ్రెస్ నాయకులు అవమానకరమైన పదజాలం ఉపయోగించడం ద్వారా అత్యంత ఖండించదగిన చర్యకు పాల్పడ్డారు. ప్రతి కాంగ్రెస్ నాయకుడు ప్రధాని మోదీపై అవమానకరమైన పదాలు మాట్లాడారు అని షా ధ్వజమెత్తారు. రాజకీయాల్లో ద్వేష సంస్కృతిని వ్యాప్తి చేయడానికి కాంగ్రెస్ బాధ్యత వహిస్తుందని షా తన దాడిని తీవ్రతరం చేశారు. ఏదేమైనా నిజంగే బిడ్డ చేసిన తప్పు తల్లి బాధ్యత కదా, కార్యకర్త చేసిన తప్పుకు ఖచ్చితంగా పార్టీ బాధ్యత తీసుకొని రాహుల్ గాంధీ బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి. అసలు ఒక పేద కుటుంబంలో పుట్టిన అంత గొప్ప సంస్కారంతో పిల్లల్ని పెంచిన ఆ తల్లికి ఆదర్శమైన తల్లిగా అభినందించాలి. చేత కాకుండా నోరు మూసుకొని కూర్చోవాలి. కానీ రాజకీయాల కోసమని తల్లిని అవమానించే సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకు ఇంత దిగజారుతున్నారో అర్థం కావట్లే. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.
దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.